Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక హామీని నెరవేర్చడానికి అవకాశం అయితే వచ్చింది. ఇక మహిళలందరికీ కూడా ఎవరైతే ఈ ప్రజాపాలనలో ఆరు రోజుల పాటు కూడా దరఖాస్తు చేసుకున్నారో ఈ యొక్క పథకానికి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి అన్ని కులాల మహిళలందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ పైసలు ఎప్పటి నుంచి వస్తాయి, ఈ పైసలు రావాలంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఈ రెండు వేల ఐదు వందల రూపాయల్లో భాగంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఎవరైతే ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నారో ఆ మహిళలందరూ కూడా వెంటనే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఈకేవైసీ కూడా చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ కూడా చేసుకోండి. ఇక ఈ నెల ఇప్పుడు ప్రస్తుతానికి అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభం కాబోతున్నాయి మన తెలంగాణలో. ఈ అసెంబ్లీ సమావేశాల యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలు రూపొందించి ఆ పథకానికి సంబంధించిన బడ్జెట్ అనేది ఆమోదించి వచ్చే నెల మొదటి వారం నుంచి దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ప్రతి నెల కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేయడానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఓకే అయితే చెప్పారనమాట. కాబట్టి అర్హత ఉన్న ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా ఈ రెండు వేల రూపాయలు రెండు వేల ఐదు వందల రూపాయలను అందిస్తామని ఆ పైసలన్నీ కూడా వస్తాయని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.